దానికి సివిల్స్ లో సత్తా చాటిన మనోళ్ళు. ఇక శక్తి దుబే యూపీ, ఇక మొత్తానికి all India first rank, all India first rank వచ్చేసింది, ఈమెకు వచ్చేసింది Shakti Dubey UP all India first rank. ఇకపోతే ఇక్కడ సాయి శివాని వరంగల్ 11వ ర్యాంక్, ఈమెకు 11వ ర్యాంక్, ఈమెకు ఫస్ట్ ర్యాంక్. ఇకపోతే ఓరుగల్లు బిడ్డ సాయి శివానికి 11వ ర్యాంకు. ఇక టాప్ 100లో తెలంగాణ నుంచి నలుగురు బయటపడ్డారట. మొత్తానికి రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం స్కీమ్ లబ్ధిదారులు ఏడుగురికి మొత్తానికి ర్యాంకులు. తెలంగాణ, ఏపీ నుంచి 50 మందికి పైగా ఎంపిక. ఇక సివిల్స్ రిజల్ట్ రిలీజ్. ఇక ఆల్ ఇండియా టాపర్ శక్తి దుబే మొత్తానికి ఎంపికైనటువంటి అభ్యర్థులకు రాహుల్, సీఎం రేవంత్ మొత్తానికి అభినందనలు తెలిపినారంట. ఇక సివిల్స్లో తెలంగాణ, ఏపీ అభ్యర్థులు సత్తా చాటారు. రెండు రాష్ట్రాల నుంచి దాదాపు 50 మందికి పైగా ఎంపికయ్యారు. వరంగల్కు చెందిన సాయి శివాని 11వ ర్యాంక్ సాధించి తెలుగు రాష్ట్రాల్లో మొత్తానికి టాపర్గా నిలిచింది. టాప్ 100లో తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురు ఉండగా వారిలో నలుగురు తెలంగాణ వాసులే ఉన్నారు. ఏపీకి చెందిన మొత్తానికి బన్న వెంకటేష్ 15వ ర్యాంకు సాధించగా వరంగల్ జిల్లాకు చెందినటువంటి రావుల జయసింహారెడ్డి 46, ఇక షాద్ నగర్కు చెందినటువంటి శ్రవణ్ కుమార్ రెడ్డి 62, ఇక ఆదిలాబాద్కు చెందినటువంటి సాయి చైతన్య జాదవ్ 68వ ర్యాంకు ఇక సాధించారు. ఇక సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ 2024 ఫలితాలను మొత్తానికి union public service commission UPSC మంగళవారం విడుదల చేసినటువంటి అంశం. మొత్తానికి శక్తి దుబే యూపీకి సంబంధించినటువంటి మహిళ all India first rank, all ఇండియాలో ఫస్ట్ ర్యాంక్ సాధించింది. ఇకపోతే శివ మొత్తానికి సాయి శివాని వరంగల్కి చెందినటువంటి అమ్మాయి 11వ ర్యాంకు సాధించినటువంటి అంశం.